నాగోల్ డివిజన్ పరిధి రాజ్యలక్ష్మి కాలనీలోని కాంక్రీట్ ఆవాస గేటెడ్ కమ్యూనిటీలో నెలకొల్పిన వినాయకుడికి మూడవ రోజు ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒక్క వినాయక చవితే కాకుండా ప్రతి పండుగను కూడా అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా నిర్వహించుకుంటామని అన్నారు. 15వ తేదీన అన్నదాన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులు, అపార్ట్మెంట్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
శుభాకాంక్షలు. కాంక్రీట్ ఆవాస సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఘనంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగానే వినాయక చవితి కార్యక్రమం దిగ్విజయంగా నడుపుకుంటున్నాం. మా అందరి సహాయ సహకారాలు అందరూ బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ఇదే ముందు ముందు కూడా కొనసాగాలని మీ అందరిని కూడా మరి మరీ మరీ అర్థిస్తున్నాం.
కాంక్రీట్ ఆవాస తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత 4 సంవత్సరాలుగా చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంవత్సరం మొత్తంలో అందరూ కలిసి 9 రోజులు చాలా అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ ఇది. మేము చాలా అత్యుత్సాహంతో మంచిగా అన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తూ, అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తూ పిల్లలతో పాటు అందరం ఎంజాయ్ చేస్తున్నాం.
కాంక్రీట్ ఆవాస నివాసితులం మేము గత 4 సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి పండుగను చాలా బాగా చేసుకుంటున్నాము. ఇక్కడ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా కలిసి ప్రతి పనిలో భాగస్వాములమై చాలా బాగా అన్ని విషయాల్లోనూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఖాళీలను కూడా కలుపుకొని మేము అందరినీ కలుపుకొని అన్ని విషయాల్లో మేము కలిసికట్టుగా రేపు సమాజానికి పనికొచ్చే అన్ని విషయాలను కూడా మేము ఈ సందర్భంగా అందరినీ కలుపుకొని మేము అన్నదాన కార్యక్రమాలు, వినాయకుని పూజా కార్యక్రమాలు కూడా చాలా బాగా సంతోషంగా చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు పెద్ద మనిషి వెంకట్రావు గారు, మా రాకేష్ గారు, అనిల్ గారు, మధు గారు.
వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. మేము కాంక్రీట్ ఆవాస సభ్యులం అందరం కలిసి ఈ వినాయక చవితిని చాలా ఘనంగా మేము జరుపుకుంటున్నాము. నాగోల్ ఏరియాలో మొత్తం అందరూ ఇక్కడ 270 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ అందరూ కలిసి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ నెల 15వ తారీఖు నాడు శోభాయాత్ర జరుపుకుంటున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాము.
నాగోల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రమాదేవి రంగరాజు. ఇక్కడ కమిటీ సభ్యులందరూ, నాగోల్ కాంక్రీట్ ఆవాస సభ్యులందరూ అందరూ కలిసి వినాయక నవరాత్రులు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం మేము. ప్రతి ఒక్కళ్ళ శ్రమ కష్టము మా ప్రతి అపార్ట్మెంట్లో ABCD 4 బ్లాక్ల నుంచి మన పెద్దవారు వెంకట్రావు గారు and D block, B block, C block అందరూ ప్రతి ఒక్కళ్ళ చేయూతతోటి ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము.
గుడ్ ఈవినింగ్ అండి. మేము ఇక్కడ కాంక్రీట్ ఆవాస నాగోల్ నుండి. గేటెడ్ కమ్యూనిటీ అంటే ఫెస్టివల్స్, టుగెదర్నెస్. ఒకప్పుడు పల్లెటూర్లలో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాతావరణాన్ని ఈరోజు పట్టణాల్లో గేటెడ్ కమ్యూనిటీల్లో చూస్తున్నాము. అంటే అందరం ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ప్రతి పండగ చాలా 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 ఘనంగా దీంట్లో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. పెద్దవాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ సాయం, పిల్లలు ఎంజాయ్మెంట్, గేమ్స్, ఫన్, ప్రతి ఒక్కటి పూజా కార్యక్రమాలు, అందరూ బాగుండాలి అని.
మహారాజ్ కి జై. మేము నాగోల్ కాంక్రీట్ ఆవాస నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ గణేష్ ఉత్సవాలు అన్ని మంచిగా జరుగుతున్నాయి. మేము చాలా సంతోషంగా అన్ని ఆటలు, ఇంకా ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు. అన్నదానం కూడా చేస్తున్నారు. ఇంకా చాలా ఆటలు మరియు పూజలు, పిల్లలకు సంబంధించినవన్నీ, గణేషుడికి సంబంధించినవన్నీ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు సక్రమంగా. ధన్యవాదాలు.